ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది వాళ్ళ పర్సులో డబ్బులు నిలబడట్లేదని, వాళ్ళ బ్యాగ్లో డబ్బులు నిలబడట్లేదని, వాళ్ళ బీరువాలో డబ్బులు నిలబడట్లేదని చాలా బాధపడుతూ ఉంటారు. మన ఇంట్లో డబ్బులు స్థిరంగా నిలబడాలి అని అంటే నేను చెప్పే చిన్నపాటి పూజా విధానం పాటిస్తే అలా మన బీరువాలో కట్టలు పేర్చుకుంటూ పోతాం. అదేంటంటే ఫస్ట్ వారం ఇది చేయవలసింది శుక్రవారం రోజు మాత్రమే చేయాలి. ఇక ఏ వారం చేయడానికి లేదు, ఓన్లీ ఫ్రైడే రోజు మాత్రమే చేయాలి. ఆ రోజు పొద్దున్నే నిద్రలేసి మీరు తలస్నానం చేసి గ్రీన్ కలర్ డ్రెస్ ధరించాలి. ఆడవారైతే డ్రెస్ కానీ శారీ కానీ ఏదైనా పర్వాలేదు, మగవారైతే ఖచ్చితంగా గ్రీన్ కలర్ షర్ట్ ఉండాలి. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక 50 రూపాయల నోటు కొత్తదిగా ఉండేది తెచ్చుకోవాలి. తెచ్చి దాన్ని మీరు ఫస్ట్ కొద్దిగా నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా కల్లుప్పేసి 3 సార్లు నీళ్ళల్లో ముంచి తీసి ఆ 50 రూపాయల నోటిని అలా ఆరబెట్టాలి. ఓసారి వాటర్లో ముంచి తీస్తే నోటేమీ పాడైపోదు. అదే ప్రత్యేకత ఆ నోటుకు ఉంటుంది, ఆ పేపర్కు ఉంటుంది. అలా 3 సార్లు నీళ్ళలో ముంచి తీసి ఆరబెట్టిన 50 రూపాయల నోటు ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. అంటే మనం దాన్ని బుధవారం కానీ గురువారం కానీ అలా ఆరబెట్టి దేవుడి దగ్గర పెట్టుకోవాలి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మీరు శుక్రవారం నాడు పొద్దున్నే నిద్రలేసి గ్రీన్ కలర్ డ్రెస్ ధరించి 3 రకాల ప్రసాదాలు, 3 రకాల పువ్వులు అమ్మవారికి పూజ చేసి 3 రకాల ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి కొంచెం గంధం తీసుకొని అందులో కొద్దిగా వాటర్ కలిపి ఆ 50 రూపాయల నోటికి నడి మధ్యలో వైట్ కలర్ ఉంటుంది, అందులో గాంధీ మహాత్ముడు ఉంటారు. ఆ వైట్ కలర్ ఉన్న చోట కొద్దిగా గంధం పూసి ఓ చిన్నపాటి కుంకుమ బొట్టు పెట్టాలి. యువతల పక్కకి తిప్పి అందులో కొద్దిగా గంధం పూసి చిన్న కుంకుమ బొట్టు పెట్టాలి. పెట్టిన తర్వాత మీ ఇంట్లో పూజా మందిరంలో ఆ నోటు అట్లాగే పెట్టేసి దేవుడికి దండం పెట్టుకోవాలి. అది తీయకూడదు. మళ్ళీ వచ్చే శుక్రవారం నాడు ఈ పూజ చేయాలి. అంటే మనం ముందుగా ఇంకో కొత్త 50 రూపాయల నోటు మాత్రమే తెచ్చుకొని కొద్దిగా వాటర్లో కల్లుప్పేసి 3 సార్లు ముంచి తీసి ఆరబెట్టుకొని ముందుగా దాన్ని కూడా రెడీ చేసుకొని మనం మళ్ళీ వచ్చే శుక్రవారం నాడు పూజ చేసుకోవాలి. అలా 3 శుక్రవారాలు 3 50 రూపాయల నోట్లకి మనం పూజ చేసి గంధం బొట్టు పెట్టి అక్కడ పెట్టుకొని మూడో వారం రోజు అమ్మవారికి పూజ అయిపోయిన తరువాత శుక్రవారం నాడంతా అవి అలాగే ఉండిచ్చి శనివారం నాడు తీసుకొని వెళ్ళి మీ బీరువాలో ఓ ప్రత్యేకమైన డబ్బాలో కానీ బాక్సులో కానీ వాటిని ప్రత్యేకంగా పక్కన పెట్టాలి. లేదు గురువుగారు మేము మా పర్సులో పెట్టుకుంటాం, ఏం ప్రాబ్లం లేదు. లేదు గురువుగారు మా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటాం, పర్వాలేదు. పర్సులో పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టచ్చు, షాపులో పెట్టచ్చు. షాప్ అయితే మీది ఓన్ అయి ఉండాలి. ఎవరైతే ఖర్చు ఎక్కువ అయిపోతుంది, వచ్చేదానికన్నా పోయేది ఎక్కువ ఉంది అని అనుకుంటారో, ఎవరికైతే ఇంట్లో తెలియకుండానే ఖర్చు ఎక్కువ అయిపోతుందో, రూపాయి నిలబడకుండా ఖర్చు ఎక్కువ అయిపోతుందో వాళ్ళు ఈ 3 50 రూపాయల నోటికి పూజ చేసి మీ ఇంట్లో భద్రంగా వాటిని భద్రపరిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. కనుక ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి ఈ 50 రూపాయల నోటుకు ఉండే ప్రత్యేకత చాలా విలువైనది. 1 2 3 4 5 5 ఇలా పైకి ఉంటుంది. 6 7 8 9 10 ఇటు 1 నుంచి 10 వరకు మధ్యలో ఉండేది 5. ఈ 50 రూపాయల నోటికి మన ఇంట్లో ధనాన్ని స్థిరంగా నిలబెట్టే స్వభావం ఉంటుంది. కనుక ఈ చిన్నపాటి పూజా విధానం మనం ఫాలో చేసి మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండేటట్టు ఈ పూజ మనం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.